Agriculture market yard Dharmavaram chairman. ఈరోజు మేము ఇక్కడ ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. విషయం ఏమిటంటే, మార్కెట్ యార్డ్లో చాలా రెంట్స్ రావాల్సి వచ్చి ఉంది. ఈఎంఐ అయితేనేమి, ఆర్టీఓ వాళ్ళది, అగ్రికల్చర్ వాళ్ళ దానికి కొంచెం రెంట్స్ రావాల్సి ఉంది. అది మేము ఆర్డీఓ దృష్టికి తీసుకురావడానికని ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మార్కెట్ యార్డ్లో డెవలప్మెంట్ కోసం ముందర షాపింగ్ కాంప్లెక్స్ చేయడం ఒక ఆలోచన ఉంది మాకు. అది కూడా సార్తో చర్చించి ఆయన అడ్వైజ్ తీసుకోవడం జరిగింది. తర్వాత హ్యాండ్లూమ్ క్లస్టర్ గురించి మాట్లాడాము. అది కూడా సారు అడ్వైస్ చేశారు, మాకు మంచి సలహా ఇచ్చారు. అన్నిట్లోనూ మాకు కోఆపరేట్ చేస్తామని మాట ఇచ్చారు సారు. మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ గారికి చైర్మన్గా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాగే ప్రతి అధికారులు ప్రతి ఒక్కరికి సహకరిస్తే ధర్మవరమే కాదు, ఆంధ్రప్రదేశ్, భారతదేశం మొత్తం బాగుపడుతుంది. స్వర్ణాంధ్రప్రదేశే కాకుండా స్వర్ణ భారతదేశంగా కూడా ఉంటుంది. ప్రత్యేకంగా నేను ఈ ధర్మవరం మార్కెట్ చైర్మన్గా రావడానికి మినిస్టర్ గారు ఎంతో కృషి చేశారు. ఆయన పట్టుదలతోటే, సత్యకుమార్ గారి పట్టుదలతోటే నాకు ఈ పోస్ట్ రావడం జరిగింది. ప్రత్యేకంగా ఆయనకి నా కృతజ్ఞతలు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే ఆయన హయాంలో స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తానని ఆయన అన్నారో, అలాగే మొత్తం రాష్ట్రం అంతా కూడా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా సత్యకుమార్ చేస్తారని మేము ఆశిస్తున్నాము. ఆయన చెయ్యగలరు, చేస్తారు, చేసి నిరూపించగలరని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. చాలా సహకరిస్తుంది. కూటమి ప్రభుత్వం లేకుంటే ఏది జరగదు. కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి గత 4 ఏళ్లగా కుంటుపడ్డ అన్ని వర్క్స్ కూడా పుంజుకుంటున్నాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మన సత్యకుమార్ అన్న గారు అయితేనేమి, మొత్తం కూటమి ప్రభుత్వం అంతా నేను ఇందాక చెప్పినట్టుగా స్వర్ణాంధ్రప్రదేశ్ని తప్పకుండా తీసుకొస్తారు కూటమి ప్రభుత్వం అని ఆశిస్తున్నాను. అందరికీ కూడా అదే తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు తెలుపు.
కారణం ఏమంటే, ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఆర్డీఓ సార్ని కలిసేకి చైర్మన్ గారు, వైస్ చైర్మన్గా వచ్చి మేము సార్ను సహకరించినాము. సార్ కూడా మాకు అన్ని హామీలు నెరవేరుస్తాలే అని చెప్పినాడు. దానివల్ల మేము ఇక్కడికి రావడం జరిగింది. అంతేకాకుండా ఇంతకుముందు మా మేడం చెప్పినట్ల ఈ కాంప్లెక్స్ అన్నీ కూడా నెరవేరుస్తాంలే అని చెప్పినది. దానికోసము మేము ఇక్కడికి రావడం జరిగింది. పరిటాల శ్రీరామ్ గారు, సత్యకుమార్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వము కూటమి ప్రభుత్వంలో చాలా బాగా చేస్తున్నారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.